Hello all, welcome to our channel. ఇంకా మార్నింగ్ లేవగానే రొటీన్ డ్యూటీస్ అన్నీ కంప్లీట్ చేస్తున్నా. మీన్ వైల్ మా అమ్మ దగ్గర నుంచి కాల్ వచ్చింది, vijayawada వెళ్తున్నాం వస్తావా అని. ఓకే, ఏంటి సడన్ ప్లాన్ అంటే, లేదు తమ్ముడు వరకు వెళ్తా అన్నాడు ఫస్ట్, ఇప్పుడు అందరం కలిసి వెళ్దాం అంటున్నాడు, వస్తావా అంటే ఓకే నైన్ కల్లా వచ్చేయండి అంటే ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా పనులన్నీ ఫినిష్ చేసుకొని ఐశ్విని రెడీ చేసి వెళ్ళిపోవడమే. నేనైతే కాటన్ చుడీదార్ వేసుకున్నాను, ఎంత బాగుందో. టూ ఇయర్స్ క్రితం తీసుకున్నాను మెటీరియల్, స్టిచ్ చేయించడానికి ఇంతకాలం పట్టింది. ఇక్కడైతే ఐశ్విని రెడీ చేశాను. తన థింగ్స్ అన్ని ప్యాక్ చేసుకొని ఇంకా వెయిట్ చేస్తున్నాను. మళ్ళీ అక్కడి నుంచి మా తమ్ముడు రావడం ఎందుకు, ఇక్కడే లోకల్లో మనకు తెలిసిన అంకుల్ ఉన్నాడు కదా, ఆయన కాల్ చేస్తే దింపేస్తాడని ఆయన కాల్ చేశాము. ఆయన కోసం వెయిట్ చేసాము, చాలా డిలే అయింది. సో మా అక్క కూడా వస్తుంది, ఇంకా ఫస్ట్ తన దగ్గరికి వెళ్ళి తనను ఎక్కించుకొని ఇక్కడికి రమ్మని చెప్పాను. ఈలోగా ఐశ్వి అయితే వర్షం పడుతుంటే చూస్తుంది. ఇంకా తనని కాసేపు కిందకి దించాను, లేట్ అయింది కదా అని. అప్పుడులోపు తను ఇంకా అబ్బా ప్రశాంతం అనుకుంటూ అటు ఇటు తిరుగుతుంది. ఎక్కువగా తనని ఇక్కడ కిందకి నేను తీసుకురాను, తెచ్చినప్పుడు మాత్రం ఇట్లా అంతా తిరుగుతూ ఉంటుంది. సరే కొంచెం సేపు టైంపాస్ అయింది. ఈలోగా అంకుల్ వాళ్ళైతే వచ్చారు. మా అమ్మ వాళ్ళేమో ఒకటే కాల్స్, చెప్పాం కదా నైన్ కల్లా రమ్మని, ఇంకా రెడీ అవ్వలేదా ఇంకా అవ్వలేదా అంటే, లేదు లేదు మేము ఎప్పుడో రెడీ అయిపోయాము, ఆటో కోసం ఇప్పుడు దాకా వెయిట్ చేసాము, ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయింది మేము రెడీ అయిపోయి అని చెప్పాము. అట్ లాస్ట్ ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే మా పాప ఫుల్ ఆగం చేస్తుందండి, అటు ఇటు వెళ్తుంది. ఇంకా దాన్ని గట్టిగా పట్టుకొని కాసేపు మా అక్క దగ్గరికి వెళ్తా ఉంటుంది, కాసేపు నా దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక్కడైతే మా అక్క అండ్ మా అక్క వాళ్ళ చిన్న బాబు పండు, వీళ్ళిద్దరూ సేమ్ ఏజ్ గ్రూప్లో ఉన్నారు. వీళ్ళు బాగా ఆడుకుంటున్నారు, చూసారు కదా. ఇంకా మా పాప అయితే అసలు ఒక్క సెకండ్ కూడా ఆగట్లేదు, అటు ఇటు ఎగురుతుంది. అండ్ వెదర్ కూడా ఎంత ప్లెజెంట్గా ఉందంటే అసలు ఊరు వెళ్ళకపోయినా నాకు ఊరు వెళ్తున్న ఫీలింగే వచ్చింది మంచిగా. ఇక్కడ చూసారు కదా హ్యాండిల్స్ని ఎలా పట్టుకుందో, రెండు పట్టుకుంటా అంటుంది, కింద పడతావు కింద పడతావు అంటే విననే వినట్లేదు. ఇంకా మా అక్క అక్కడ పట్టుకొని నేను ఇక్కడ పట్టుకొని అలా కొంచెం సేపు అయితే తనని ఎంగేజ్ చేశాము. ఈ మధ్యలో అయితే ఒక ఒక ఇన్సిడెంట్ జరిగింది, నాకు చాలా కోపం వచ్చింది. ఇలా ఆడుకుంటున్నాం కదా, మా పాపని ఇంకా పైనకి ఇచ్చేసి నేను అక్కడ కూర్చుని ఏదో మాట్లాడుతున్నాను. ఈలోగా క్రాస్ చేస్తున్నారు అంకులు, కొంచెం సైడ్ నుంచి పోనిస్తున్నారు ఏంటని చూసేసరికి అక్కడ అన్ని వాటర్ ఉన్నాయి, వర్షం పడింది కదా చాలా వాటర్ ఉన్నాయి. ఈలోగా ఒక కార్ వాళ్ళు వచ్చేసి అసలు ఎంత ఫాస్ట్గా వెళ్ళారంటే మొత్తం నా డ్రెస్ అంతా తడిచిపోయింది. నాకు ఎంత కోపం వచ్చిందో, నేను అమ్మవారి దగ్గరికి వెళ్దాం మంచిగా ఎల్లో డ్రెస్ అని అది వేసుకున్నాను. ఇంకా ఏం చేస్తాము చేసేది లేక ఇంక ఇంటికి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఈ డ్రెస్ వేసుకున్నాను. కానీ ఒక్క సెకండ్ ఆగి వెళ్ళడం వల్ల వాళ్ళకి వచ్చే నష్టం ఏముంది, ఇంకొక రెండు నిమిషాలు డిలేగా వెళ్తారేమో అంతే కదా. అంత ఫాస్ట్గా వాళ్ళు వెళ్ళాలని యువతల వాళ్ళ మీద ఇలా చేసి వెళ్ళడం నాకు అస్సలు నచ్చలేదు. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళైనా కనీసం ఆలోచించి ఎప్పుడైనా ఇట్లా వర్షం అవన్నీ ఉన్నప్పుడు కొంచెం స్లోగా వెళ్ళడానికి ట్రై చేయండి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము.
మా నాన్నని కూడా రమ్మన్నాం, కానీ మా నాన్న నేను రాను, అంతసేపు నేనైతే ట్రావెల్ చేయను అని చెప్పారు. సో ఇంకా మా వరకు వెళ్తున్నాం, బాయ్ బాయ్ అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం. మాతో పాటు మా అత్తయ్య కొడుకు వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీని కూడా వైరా వెళ్ళి పిక్ చేసుకొని అక్కడి నుంచి అందరం కలిసి vijayawada వెళ్తున్నాము. ఫస్ట్ అయితే పెట్రోల్ స్టేషన్కి వెళ్ళాము. ఈ పర్టికులర్ బంక్ అయితే ఎంత బాగుంటుందంటే ఎన్ని రకాల చెట్లు ఉంటాయో, చుట్టూ చెట్లే ఉంటాయి. చాలా మంచిగా మెయింటైన్ చేస్తారు. మోస్ట్లీ ఇక్కడ ఎప్పుడు పెట్రోల్ అనేది పంప్ చేయించుకుంటాం. మార్నింగ్ వెళ్ళాల్సిన మా ప్రయాణం మాకు డిలే అవ్వడం వల్ల ఆఫ్టర్నూన్కి అయితే షిఫ్ట్ అయింది. వెదర్ కూడా కూల్గా ఉంది, అంత పెద్ద ఇబ్బంది ఏమి అనిపించలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ టూకి అలా స్టార్ట్ అయిపోయాం. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది, ఇక్కడ చూసారు కదా. ఇంకా మేము మా బావ వాళ్ళ ఫ్యామిలీని కూడా పిక్ చేసుకున్నాము. అందరం కలిసి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మాట్లాడుకుంటున్నాం, ఫుల్ జోక్స్ అసలు. చాలాసేపు మేము చాలా మంచిగా మాట్లాడుకున్నాము. ఈ ప్రయాణమే అసలు మధ్యలో తెలియనే లేదు. ఈలోగా అల్లరి చేస్తూ చేస్తూ మా పాప అయితే నిద్రపోయింది. ఇంకా వెదర్ బాగుంది. ఆ vijayawadaకి దగ్గరగా వెళ్తున్న కొద్దీ ఆ నేచర్ అయితే ఎంత బాగుందంటే, అంటే కొండలు కొండలు ఉంటాయి కదా, మంచి గ్రీనరీ తోటి చాలా మంచిగా అనిపించింది. మీరెవరైనా vijayawada ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే మాకు కామెంట్ చేయండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందనిపించిందో. మేబీ వర్షం పడడం వల్ల ఇంకా మోర్ బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ హైవే కూడా చాలా బాగుంది. నేనైతే చాలా తక్కువ టైమ్స్ వెళ్ళాను vijayawadaకి. నా పెళ్లి చీరల షాపింగ్ అప్పుడు అమ్మవారి చీర ఒకటి నా పెళ్ళికి ఫస్ట్ కట్టుకోవాలని చెప్పేసి vijayawada గుడిలో తీసుకున్నాను. నన్ను పెళ్లి కూతురు చేసే శారీ అయితే నేను అమ్మవారి శారీ తీసుకున్నాను. నాకు చాలా స్పెషల్, చాలా బాగుంటుంది శారీ కూడా. అండ్ దాని తర్వాత maybe one or two times వెళ్ళాను, దానికి ముందు వెళ్ళాను. ఇంకా తర్వాత అయితే ఇప్పుడే నా పెళ్ళి తర్వాత త్రీ ఇయర్స్కి మళ్ళీ ఇప్పుడే నేను vijayawada వచ్చాను. ఆ కొండలు కొండల మీద చెట్లు చూస్తే బాగానే ఉన్నాయి, కానీ వామ్మో ఎప్పుడెప్పుడు కొండ చర్యలు ఇరిగి పడతాయా అన్నంత భయంగా ఉంది. ఎందుకంటే పక్కనే రూట్ ఉంది కదా. సో ఇంకా ఫైనల్లీ మేము vijayawada అయితే రీచ్ అయిపోయాము. మళ్ళీ ఇక్కడైతే డ్రాప్ చేసి మా తమ్ముడు వాళ్ళు కార్ పార్క్ చేయడానికి వెళ్ళారు. సో వాళ్ళు వచ్చే టైంలో మేము అక్కడ కొండని డైరెక్ట్ ఎక్కుదాం అనుకున్నాం కదా అని అక్కడికైతే రీచ్ అయిపోయాం పక్కనే. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే, లేదు లేదు మీరు నడవడానికి వీల్లేదు, హెవీ రైన్ వల్ల కొండ చర్యలన్నీ విరిగిపోతున్నాయి, మేము మీరు ఈ బస్సులు మాత్రమే ఎక్కాలి అన్నారు. అక్కడ ఎంతసేపు నిలబడ్డా ఫుల్ అయిన బస్సులే వస్తున్నాయి తప్ప అసలు గ్యాప్ లేదు, వాళ్ళు స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళు ఏం చెప్పారంటే రోడ్డు మీదకి నడుచుకుంటూ వెళ్ళండి, అక్కడ బస్సులు వస్తాయని. సరే అని ఇక్కడికి నడుచుకుంటూ వచ్చాము, కానీ ఇక్కడ కూడా అదే పరిస్థితి, అసలు బస్సులు ఆగనే ఆగట్లేదు. ఇంకా మాకు ఎంతసేపు వెయిట్ చేసి టైం వేస్ట్ అనిపించింది. పదండి మెట్ల మార్గం నుంచి వెళ్దామని చెప్పేసి ఇంకా రోడ్డు క్రాస్ చేసేసి అటు సైడ్కి వెళ్ళి డైరెక్ట్ స్టెప్స్ ఎక్కుతూ వెళ్దామని అనుకున్నాము.
ఇంకా రోడ్ క్రాస్ చేసేటప్పుడైతే మరీ అంత ట్రాఫిక్ లేదులే కానీ చాలా వరకు అయితే స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. కనీసం జనాలు ఉన్నారు కొంచెం స్లోగా వెళ్దామని కూడా ఎవ్వరు అనుకోవట్లేదు. మేబీ వాళ్ళే తొందరలో ఉన్నారు. అండ్ హా మా మా తమ్ముడు అమ్మవారికి యాభై నాలుగు నిమ్మకాయల దండ వేస్తారని మొక్కుకున్నాడు. మేము ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు వైరాలో నిమ్మకాయలు తీసుకొని అక్కడ దండ కడదామని అనుకున్నాము. సూది దారం కూడా తెచ్చాము, కానీ మేము మా మాటల హడావిడిలో వైరాలో తీసుకోవడం అయితే మర్చిపోయాము. సో ఇంకేముందిలే అక్కడ దొరుకుతాయి అనుకుంటే ఇక్కడ అసలు లేనే లేవు. ఇక్కడ చాలా షాప్స్ చూసాము. అంటే అవుట్ సైడ్ మంచిగా రోడ్డు మీద పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే రెండు మూడు నిమ్మకాయలు అలానే ఉన్నాయి కానీ యాభై నాలుగు అయితే ఎవరి దగ్గర లేవు. సరేలే గుడి దగ్గర ఉంటాయి పదండి అంటే సరే చూద్దామని వెళ్తున్నాము. చూసారా, ఇక రోడ్డు దాటడమే పిల్లలైతే బొమ్మలు బొమ్మలు అంటారు, ఎందుకంటే అన్ని షాప్స్ ఉన్నాయి. మరి వర్షంలో కూడా వాళ్ళు బాగానే టెంట్స్ లాగా ఇట్లా వేసేసి మరీ పెట్టారు. బాగుంది. ఎక్కువ అయితే ఏమీ జనాలు లేరనిపించింది ఇక్కడ దాకా అయితే, బట్ లోపలికి వెళ్ళి చూస్తే చాలామందే ఉన్నారు. అండ్ ఇక్కడ చిలక జ్యోతిష్యం, అసలు నేను ఎన్ని సంవత్సరాలు అయిందో అసలు ఇలా లైవ్లో చిలక జ్యోతిష్యం చూసి మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను. ఓ ఇంకా ఈ కళ అలానే ఉందా, ఇంకా చిలక జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఉన్నారా అనిపించింది. బట్ నేనైతే చెప్పించుకోలేదు, జస్ట్ వీడియో తీసాను అంతే. ఇక్కడ చూసారు కదా, మాకు ఫైనల్లీ యాభై నాలుగు నిమ్మకాయలు ఉన్న దండ దొరికింది. నేను ఇక్కడ కౌంట్ చేశాను, సరే కరెక్ట్గా ఉన్నాయని చెప్తే తీసుకున్నాము. వాళ్ళు యాభై నాలుగు నిమ్మకాయల దండ అరౌండ్ వన్ ఫిఫ్టీ చెప్పారు, మేము హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాము. అండ్ ఇక్కడ చాలామంది చీర కొబ్బరికాయ ఇవన్నీ కలిపి హండ్రెడే తీసుకోండి తీసుకోండి అంటారు. బట్ మేము విడిగా అమ్మవారికి పెట్టడానికి చీర తెచ్చాం కాబట్టి మేమైతే తీసుకోలేదు. అండ్ చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో ఆ గాలి, అక్కడ ఓం అనే శబ్దాలు కానీ ఎంత బాగుందో. చాలామంది అయితే ఇలా స్టెప్స్ వైపే వెళ్తున్నారు. అక్కడ కొండ ఎక్కే వాళ్ళకంటే ఇటు సైడే ఎక్కువ మంది ఉన్నారు. సో మేము కూడా ఇటువైపే వచ్చాం. చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు. ఆ ఫ్లో కూడా అలా కంటిన్యూ అవుతూనే ఉంది, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్తూనే వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు. అండ్ బాగుంది. ఇవి ఏదో గుహలు, నేను మర్చిపోయాను. ఇక్కడ బోర్డు మీద ఉంది, నేను మర్చిపోయాను యాక్చువల్లీ, బట్ భలేగా ఉన్నాయి. అన్నదమ్ముల గుహల్లాగా ఉంది ఆ పేరు కూడా. ఎలా అది నా న్యాచురల్గా ఏర్పడిన గుహలు అనమాట. బాగున్నాయి అవి కూడా. ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే దగ్గరికి వెళ్ళి కూడా చూడొచ్చు. బట్ మేము మళ్ళీ రిటర్న్ అయిపోవాలి కదా, మేము ఆఫ్టర్నూన్ బయలుదేరాం, మళ్ళీ వెళ్ళేసరికి నైట్ అవుతుందని మేము అంత క్లియర్గా అయితే చూడలేదు. అండ్ ఇక్కడ మనకి తిరుపతిలో సేవ ఎలా చేస్తారో అక్క అక్కడలాగే ఇక్కడ అమ్మవారి సేవ చేసే వాళ్ళు అనమాట. వాళ్ళు ఆరెంజ్ కలర్ శారీస్లో వెళ్తున్నారు కదా వాళ్ళు, వాళ్ళకి దర్శనం ఇవన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి, మీకు తెలుసు కదా.
సో అలా ఎప్పుడైనా సేవ చేసేవాళ్ళు చాలా గ్రేట్ అండి. వాళ్ళు ఇంట్లో పనులన్నీ చేసుకొని మరీ వచ్చి మరీ సేవ చేస్తున్నారంటే చాలా గ్రేట్. అండ్ మా పాప అసలు బొమ్మల్ని గుర్తుపడుతుందా గుర్తుపట్టదా అనుకున్నాను. చూసింది మొమ్మ మొమ్మ అని అడుగుతూనే ఉంది. సరే వెళ్ళేటప్పుడు కొనిద్దాం అనుకొని ఇంకా ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్ళిపోతున్నాము. సెవెన్ ఫ్లోర్స్ ఉన్నాయి, లిటరల్లీ కాళ్ళు నొప్పులు పుట్టినాయి. కంటిన్యూస్గా ఎక్కాలి కదా, ఎందుకంటే మేము మధ్యలో ఒక రెండు నిమిషాలు ఆగేసరికి మా తమ్ముడు వాళ్ళు ముందు వెళ్ళిపోయారు. వాళ్ళని క్యాచ్ చేయాలి, మధ్యలో వేరే వాళ్ళు వచ్చి యాడ్ అయితే కష్టం, లైన్లో మళ్ళీ మిస్ అయిపోతామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసరికి చాలా చాలా ఇబ్బంది అయింది. అండ్ పైకి ఫోన్స్ అలౌడ్ అంటే మనం మనం మెట్ల నుంచి వచ్చే వాళ్ళు కాకుండా డైరెక్ట్ కొండ వైపు నుంచి వచ్చిన అట్లా కార్ నుంచి వచ్చిన వాళ్ళకి ఫోన్ అలౌడే ఉంటుంది. బట్ లోపలైతే స్విచ్ ఆఫ్ చేయాలి, బయటకు వచ్చినప్పుడు తీసుకోవచ్చు. అలా మా తమ్ముడు కిందకి వెళ్ళి మళ్ళీ ఫోన్ తీసుకొచ్చి ఇవన్నీ అయితే వీడియో తీశాడనమాట. అప్పుడు అక్కడ కోలాటం జరుగుతుంది, అమ్మవారి విగ్రహాలు పెట్టారు, చాలా మంచిగా అనిపించింది. సో వాడు లేదు లేదు నేను కిందకి వెళ్ళి మళ్ళీ ఫోన్ తీసుకొచ్చి మరీ ఇవన్నీ రికార్డ్ చేస్తానని చెప్పి రికార్డ్ చేశాడు. ఎంత బాగుంది కదా అసలు, చాలా మంచిగా అనిపించింది. అక్కడికి వెళ్తే ఎంత ప్లెజెంట్గా అనిపించిందో. మీరందరూ కూడా మిస్ కాకుండా ఎప్పుడైనా vijayawada వెళ్తే మాత్రం తప్పకుండా ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. ఇంకా మా పాపకైతే నేను ఈ బొమ్మ కొన్నాను. అండ్ చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదా అవి కూడా కొన్నాను. వీళ్ళిద్దరైతే వాటితో సూపర్గా ఆడుకున్నారు. కానీ ఏంటంటే వీళ్ళు ఎవరు ఏది పట్టుకుంటారో అదే మిగతా వాళ్ళు లాక్కుంటూ ఉంటారు. అంటే వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు ఒకటి ఆడుకుంటూ ఉంటే నెక్స్ట్ వాళ్ళు దాన్నే లాక్కుంటున్నారు. అట్లా వీళ్ళు గొడవ పడుతున్నారు. చూడండి ఎంత బుజ్జిగా ఉంది బకెట్. నా చిన్నప్పుడైతే ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ వన్ రూపీ బజార్లో దొరికేవి, చాలా బాగుండేవి. బట్ ఇప్పుడైతే ఎక్కడ దొరకట్లేదు. అండ్ మేమైతే ఇలా ఎంజాయ్ చేసాము, మంచిగా ఎక్స్పీరియన్స్ అయింది. అండ్ ఇంకోటి ఏంటంటే లిఫ్ట్లో కిందకు వచ్చేసాము మళ్ళీ స్టెప్స్ దిగకుండా. అక్కడ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే అందరూ మెట్లు ఎక్కకుండా ఆ లిఫ్ట్లోనే వెళ్తున్నారు. మేము ఫైవ్ హండ్రెడ్ పే చేసి వెళ్ళే లిఫ్ట్ అనుకున్నాం అది, బట్ అందరు కూడా అలానే వచ్చేస్తున్నారు. ఈసారి మీరు ఎవరైనా వెళ్తే మాత్రం తప్పకుండా వీలుంటే మాత్రం లిఫ్ట్లోనే వెళ్ళండి. సెవెన్ ఫ్లోర్స్ ఎక్కి వెళ్ళడం మన వల్ల అయితే కాదనిపించింది. అండ్ ఈ వీడియో ఇంతే. మా అక్క అయితే వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ ఖమ్మం వెళ్ళిపోయింది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇలానే మీరందరూ కూడా నా వీడియోని చూస్తూ ఎంకరేజ్ చేయండి. ఇక్కడ నుంచి ఎలాంటి డిలే లేకుండా వీడియోస్ పెడతాను. అండ్ ఇంకొక విషయం, నాకు ఫోర్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, చాలా thank you అందరికీ. అండ్ మేమైతే కొత్త పరుపు ఆర్డర్ చేసాం, అది ఇక్కడ వచ్చింది. ఈ వీడియోస్ అన్ని నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. Bye bye friends, thank you all.